వేదిక మీద ఉన్న పెద్దలు ఎమ్మెల్యే అన్న గారికి, ఎమ్మెల్యే అన్న గారు జయరామన్న గారికి, నారాయణ స్వామి అన్న గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నాది సెకండ్ వార్డు. నా పేరు మెహరునిసా బేగం. నేను గెలిచినప్పటి నుంచి ఏదో ఒక ప్రోగ్రాం జరుగుతూనే ఉంది. నేను ఇంకా కూటమి ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి ఫస్ట్ నా వార్డులోనే ప్రతి వర్క్ ఏదైనా సరే నా వార్డు నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఏ వర్క్ అయినా నేను చాలా అదృష్టం చేస్తున్నా అనుకుంటున్నాను. అదొకటి నేను కూటమి ప్రభుత్వంలో మారినప్పుడు కూడా జరిగినాయి. రోడ్లు వేసినారు అన్న. అన్నను అడిగిన వెంటనే, అంటే 2 ఏళ్ల నుంచి పెండింగ్ ఉన్న రోడ్డు, ఒక కాలనీకి పోవాలంటే 500 మంది జనాభా ఉన్నారు. పిరమిడ్ ఏరియా ఎక్కడ పోవాలన్నా రోడ్డు సరిగా లేకుండా స్కూల్ ఆటోలు కూడా కింద పడతా ఉండే. మేము అక్కడే ఉన్నాము. ప్రతిరోజు ఎవరో ఒకరు కింద పడితే ఫస్ట్ ఎయిడ్ చేస్తూనే ఉంటేమి. ఇంకా మున్సిపల్ ఆఫీస్లో, సచివాలయంలో అంతా కంప్లైంట్ ఇచ్చినాను. ఎమ్మెల్యే చుట్టూ తిరిగినాను, చైర్మన్ చుట్టూ తిరిగినాను, కానీ వర్క్ మాత్రం పెండింగ్ అట్లే ఉండా. పార్టీలో పోయిన వెంటనే అన్నని అడిగినాను, అన్న నాకు ఒక రోడ్డు కావాలన్నా ఇట్లా ఇబ్బంది ఉందంటే నారాయణ స్వామి గారు వచ్చి చూసినారు. చూసిన వెంటనే 4 రోజులే భూమి పూజ, నాకు భూమి పూజ కాదు, నాకు వర్క్ స్టార్ట్ అవ్వాలి, భూమి పూజ చేస్తే వెళ్ళిపోతారు కానీ వర్క్ చేయరన్నాను. అన్న మాట ఇచ్చినట్టు 4 రోజుల్లోనే నాకు రోడ్డు వచ్చేసింది అన్న. 20 లక్షల రోడ్డు వేయించుకున్నాము. ఇంకోటి సబ్ స్టేషన్ కూడా ఆగిపోయిందా, అన్న వచ్చినట్టు అయింది. ఏడీ సార్ మాత్రం చాలా కష్టపడినట్టున్నారు. మాది ఎక్స్టెన్షన్ ఏరియా అన్న, ఎక్కడ చూసినా కరెంటు పోల్ లేవు. ఇంకా అన్న సార్ని సతాయించి సతాయించి పోయినసారి కూడా వేయించుకున్నామన్న మేము. సార్ గుర్తుందో లేదో మీకు, ఎన్నోసార్లు ఫోన్ చేసి అవి కూడా వేయించుకున్నామన్న. ఇంకా అక్కడక్కడ కొన్ని ఉన్నాయన్న, మీ చొరవతో అన్న దయచేసి వాటిలో అక్కడక్కడ కరెంటు పోల్ వేపిస్తే మేము మిమ్మల్ని తలుచుకుంటామన్నా. కానీ నేను కూటమి ప్రభుత్వంలో వచ్చి చాలా అదృష్టం చేసినానని అనుకుంటున్నాను. ఏం అడిగినా అన్న కాదన్నాడు, మాట ఇచ్చినంటే మాట తప్పని అనుకున్నాము. అన్నని ఎప్పుడు దూరం నుంచి చూసేవాళ్ళము, ఏమనుకోద్దండి, ఫ్లెక్సీలో మాత్రం చూసేదాన్ని. అంటే వేరే పార్టీలు ఉన్నాను కాబట్టి అన్నని ఎప్పుడు చూడలే. దగ్గరకు వచ్చేసి అప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నానన్న.
అప్పుడు ఏ పార్టీలో ఉన్నావమ్మా?
అన్న కూడా అప్పుడు కూడా పిలిచి మాకు టికెట్ ఇచ్చినారు, మీరు గెలవాల్సిందే అని. ఏదో దేవుని దయ, పెద్దల ఆశీర్వాదము, ప్రజల మంచితనంతో గెలిచినామన్నా. మళ్ళీ మిమ్మల్ని మేమే అడిగినామన్నా, మాకు ఈ వర్కులు కావాలి, మేము పార్టీలోకి వస్తామంటే మీరు సంతోషంగా ఆహ్వానించినారన్న. మేము వచ్చినాము, ప్రజల్ని కూడా అడిగే వచ్చినానన్న. అందరు సరే వెళ్ళు, కూటమి ప్రభుత్వం బాగుందని. కానీ మేము వేరే విధంగా అనుకున్నాము అన్నని. అన్న ఒక రోడీలో ప్రజలు కూడా నాతో అన్నారు, జాగ్రత్త మీరు నక్క నువ్వు పోతున్నావు పార్టీలోకి, కొంచెం జాగ్రత్త అని. ప్రజలు ఎవరు ఏం టెన్షన్ పడొద్దండి. అన్న నిజంగానే నేను ఏ ఎమ్మెల్యే పక్కన ఇట్లా కూర్చోలేదు, నిలబడలేదు. మంచితనంగా అసలు నా ఫ్యామిలీ మెంబర్ అయిపోయినాడు అన్న. అసలు ఫీలింగ్స్ కూడా ఉండవు మాకేమి, అంత బాగా పోతాను. నిజంగా మా సొంత అన్నలాగా అనుకుంటున్నాను. ఇది సభాముఖంగా చెప్తున్నానండి, పత్రికా విలేకరుల ముందు కూడా చెప్తున్నాను, అబద్ధం కాదు నిజమే. నారాయణ కూడా అమ్మా అని ఎంత బాగా ఆప్యాయంగా పిలుస్తారంటే నిజంగానే మా తమ్ముడు మా అన్న కూడా మమ్మల్ని అంత దగ్గర తీసుకుని ఉన్నారు.
మామూలుగా అయితే మేము ముస్లిమ్స్ బురకా వేసుకుంటాం, ఎక్కువ దూరమే ఉంటాము జెంట్స్కి. మీకు కూడా తెలుసు, మేము వస్తున్నామంటే మీరు కూడా మాకు దారిస్తారు, మాకు మర్యాద చేస్తారు. నాకు అంటే మనోళ్ళు అన్నట్టు దగ్గరికి వెళ్ళిపోతాను నేను, దగ్గర పక్కన నిలబడతాను. ఆ అన్న అయితే చేయి పట్టుకొని శుభాకాంక్షలమ్మా, నువ్వు వెళ్ళాలి, వార్డులోకి వెళ్ళాలి, చూస్తుండే ప్రజల్ని అని చెప్తుంటారు. నిజంగా అన్న, ఇది అబద్ధం కాదన్న, నిజంగానే. నిజంగా మా పెద్దన్న అనుకుంటానన్న నేను, అనుకున్నాను కూడా.
ఓకే తల్లి, ఓకే తల్లి, ఓకే తల్లి, ఓకే తల్లి, ఓకే తల్లి.
ఏడీ సార్ కూడా ధన్యవాదాలు అన్న. ఏఈ సారు ఎవరైనా సరే ఫోన్ చేసిన వెంటనే స్పందిస్తారన్న. నేసే కాలనీ, బెస్తా కాలనీలో చాలా కరెంటు ప్రాబ్లం అయినా మాకు ఉండేది. ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు సరే అమ్మా పంపిస్తానని వెంటనే పంపిస్తారన్న. బాగుంది నాకే. నేను కూటమి ప్రభుత్వంలో వచ్చినందుకు మరోసారి ధన్యవాదాలు. నేను ఇంకా నా ఫ్యామిలీ తరఫున ఇంకా కష్టపడతారన్న, ఇంకా ప్రజల కోసం కష్టపడతాను, పార్టీ కోసం కూడా కష్టపడతానన్న.
Right right
నేను అడిగిన వెంటనే మీరు ఏదో ఒకటి సహాయం చేస్తానన్నారు. ఇంకా అడగకపోయినా సహాయం చేస్తా ఏదో చెప్తూనే ఉంటాను నేను. ఇంకా నా సమస్య కూడా అది కదమ్మా, అయిపోతుందమ్మా, నీకు చేపిస్తానమ్మా అనేస్తారన్న. సగంలోనే మళ్ళా మీరు కూడా ఎవరైనా సరే ఏం ఇబ్బంది ఉన్నా అన్న తలుపు కొట్టొచ్చు, అన్న స్పందిస్తారు. మరోసారి ఎమ్మెల్యే అన్న గారికి ధన్యవాదములు, నారాయణ స్వామి గారికి అందరికీ ధన్యవాదాలు.
రైట్ అమ్మా, thank you అమ్మా.
ప్రజలకి చాలా మంచి జరుగుతుందన్న, ప్రతి వార్డులో డెవలప్ జరుగుతుందన్న. అది 2 ఏళ్ల నుంచి నేను నా కళ తీరింది, రోడ్డు వచ్చేసింది.
ఓకే తల్లి,
ఇంకా కరెంటు పోల్ అక్కడక్కడ కొంచెం అన్న కట్టెలు నాటుకున్నారు, ఎంప్లాయీస్ కూడా ఉన్నారు.
రైట్ అమ్మా, రైట్ అమ్మా, రైట్ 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 రైట్
అదొకటి దయచేసి అన్న. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు.
రైట్.